హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. Friends, అందరూ బాగున్నారా? ఈరోజు గోంగూర మీల్ మేకర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆ గోంగూర చికెన్, గోంగూర మటన్ ఎట్లుంటుందో అదే ఫ్లేవర్లో, అదే టేస్ట్లో ఉంటుంది. వెజ్ తినే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మీల్ మేకర్ మనం నీళ్ళు బాయిల్ చేసి అందులో వేసి ఒక పొంగు రాగానే దాన్ని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పక్కకు పెట్టేసి తర్వాత నీళ్ళు వడగట్టుకోవాలండి. నీళ్ళు వడగట్టిన తర్వాత మళ్ళీ చల్లటి నీళ్ళు పోసి దాన్ని కొద్దిగా ఇట్లా కడగాలండి. ఇసుక ఇట్లుంటే ఏమైనా పోతుంది. తర్వాత దాన్ని మొత్తం నీళ్ళు గట్టిగా పిండేసి పక్కకు తీసుకోవాలి. అందులో నీళ్ళు లేకుండా రెండు చేతులతోటి ఇట్లా పిసికి తీసుకోవాలండి. చాలా బాగుంటుందండి గోంగూర మీల్ మేకరు. ఇది బ్యాచిలర్స్ అయినా కానీ వెజ్ తినే వాళ్ళు కానీ చేసుకోవచ్చు. దీనికి ఒక గోంగూర కట్ట, ఒక 100 గ్రామ్స్ మీల్ మేకర్, ఒక 2 ఉల్లిపాయలు, పోపు గింజలు, కొన్ని పచ్చిమిర్చి, ఒక 8 పచ్చిమిర్చి కారాన్ని బట్టి తీసుకోవాలి. దీనిలో కొద్దిగా కారం పొడి, కొద్దిగా పచ్చిమిర్చి యూజ్ చేద్దామండి. ఇప్పుడు నూనె పోసిన తర్వాత ఏదైతే మనం నీళ్లు పిండి ఉంచిన మీల్ మేకర్ ఉందో దాన్ని ఇందులో ఒక 2 స్పూన్ల నూనె వేసి దీన్ని కొద్దిగా ఫ్రై చేయాలండి. లైట్ బ్రౌన్ కలర్ రావాలండి, ఎక్కువ ఫ్రై చేయొద్దు, గట్టిగా అవుతాయి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ మాత్రం సరిపోదండి లైట్ బ్రౌన్ కలరు. దీనికి మనం కొద్దిగా ఉప్పు, కారం, మసాలా పట్టిస్తే తర్వాత మనం గోంగూరలో మిక్స్ చేసుకున్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు లైట్గా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను, 1.5 స్పూన్ల కారం పొడి వేసి ఒకసారి కలపండి. మంట మీడియం are స్లిమ్లో ఉండాలండి, హై ఫ్లేమ్లో ఉంటే మాడుతుంది. ఇది నూనెలో మీల్ మేకర్ వేయగానే మీడియం ఫ్లేమ్ అన్నా స్లిమ్ అన్నా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసానండి, ఉప్పు కూడా వాటికి పడుతుంది మంచిగా. గరం మసాలా వేసుకోవాలండి ఒక స్పూన్. ఈ గరం మసాలానే ధనియాలు కలిపి కొట్టాం కాబట్టి ధనియాల పొడి వేయకుండా సరిపోతుందండి, ఎందుకంటే లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటాము. ఓకేనండి, ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకోవాలండి.
ఇప్పుడు కడాయి పెట్టేసి దీంట్లో మనం ఒక్క స్పూన్ నూనె పోసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. పచ్చిమిరపకాయలు ఒక 10 పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు చిట్లకుండా ఉంటాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేగగానే గోంగూర వేసుకోవాలండి. దానికి ముందు ఒక చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోతుంది అంతే. ఇప్పుడు గోంగూరను వేసి కొద్దిగా ఫస్ట్ కొద్దిగా వేసి కలపాలండి. ఎందుకంటే మొత్తం ఒకటే వేసి కలిపితే కింద పోతుంటుంది. కొద్ది కొద్దిగా ఉడికినా కొద్దిగా వేసుకుంటే కింద పోకుండా వేస్ట్ కాకుండా ఉంటుంది. మొత్తం గోంగూర వేసుకొని మంచి మెత్తగా ఉడికించుకోవాలండి. ఇది మెత్తగా ఉడికిన తర్వాత పక్కకు పెట్టుకుని చల్లారుతుందండి. చల్లారిన తర్వాత మీరు మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవచ్చు, లేదంటే పప్పు గుత్తి తీసుకొని పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకోవచ్చు, అది మీ ఇష్టం. ఒకవేళ గట్టిగా అయిందంటే మీరు మిక్సీలో వేసినప్పుడు కానీ పప్పు గుత్తితో మెదిపినప్పుడు కానీ కొద్దిగా ఒక హాఫ్ కప్ వాటర్ పోసుకొని లూజ్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఉడికింది, దగ్గర పడ్డది. ఇది ఒక 5 నిమిషాల్లో ఈ విధంగా తయారైపోతుందండి. దీనికి ఎక్కువ టైం ఏం పట్టదు. సిమ్లో పెట్టానండి, ఒక 2-3 నిమిషాలు ఇట్లా మంచిగా దగ్గరకు వచ్చేస్తుంది. గోంగూర ఉడకాలండి, ఉడికితేనే మంచిగా కమదానం వస్తుంది, చేదు ఉండదు. దీనికి ఎర్ర గోంగూర వాడతామండి. తెలంగాణలో చాలామంది దేనికైనా కానీ ఎర్ర గోంగూర వాడతారు, ఆంధ్రలో తెల్లది వాడుతుంటారు. ఓకేనండి, పక్కకు పెట్టేసుకున్నాము. దాన్ని మిక్సీ పట్టుకోండి, లేకపోతే పప్పు గుత్తోటి మెదుపుకోండి దాన్ని. ఇప్పుడు 2 స్పూన్ల నూనె పోసి తాలింపు గింజలు వేసుకున్నామండి. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, ఓ 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, అవి ఇప్పుడు వేపుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేపుకోవద్దండి, మామూలుగా మీడియంగా వేపుకుంటే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాము. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకొని కొద్దిగా పచ్చిపోయేదాకా వేపుకోవాలండి. దీనికి మరీ బ్రౌన్ కలర్లో డార్క్ కలర్లో వేపుకోవాల్సిన అవసరం లేదు. గోంగూర ఐటెం కాబట్టి ఉల్లిపాయ సగం వేగితే సరిపోతుంది. ఒక చిటికెడు పసుపు అండి, ఎందుకంటే మనం మీల్ మేకర్ వేపుకున్నప్పుడు వేసుకున్నాము, గోంగూరలో వేసుకున్నాం కాబట్టి దీనికి ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏదైతే మీల్ మేకర్ వేపి పక్కన పెట్టుకున్నామో అది ఇందులో వేసి కలుపుకోవాలండి. దీన్ని మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి కలుపుకొని ఏదైతే గోంగూర మనం పేస్ట్ చేసుకున్నామో దాన్ని ఇందులో వేసుకుంటే సరిపోతుందండి. మిక్సీలో ఏమైనా గోంగూర ఉంటే కొద్దిగా వాటర్ ఇందులో పోసుకోండి. దీన్ని మంచిగా కలియబెట్టాలండి, మంచిగా కలవాలి. మీల్ మేకర్కి మంచిగా పట్టుకోవాలి. అంతేనండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో లేకపోతే స్లిమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి. మూత పెట్టుకుంటే ఒక 2 నిమిషాలల్లో మంచిగా ఉడుకుతుంది. చూడండి, మంచిగా మీల్ మేకర్కి పట్టిందండి గోంగూర, రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందామండి. చూడండి ఎంత బాగుంది. మీరు గోంగూర చికెన్, గోంగూర మటన్ అది లేకున్నా కానీ ఆ ఫ్లేవర్లో ఆ టేస్ట్లో ఎంతో కమ్మగా ఉంటుందండి. వీడియో చూసినందుకు చాలా thanks అండి. మీరు కూడా ట్రై చేయండి. నోటికి కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా ఎంతో టేస్ట్గా ఉంటుందండి. అన్నం మరో బుక్క ఎక్కువ తింటారండి. చూడండి ఎంత బాగుందో. చూడడమే కాదు తినడానికి కూడా ఎంతో కమ్మగా ఉంటుందండి. గోంగూర మీల్ మేకర్ ట్రై చేయండి, తినండి. Thank you very much. Please subscribe, share and like. Thank you. Me Venkatareddy. Ready to eat.